అందరికీ నమస్కారం. నా పేరు సాధు ప్రతాప్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు చెరుకూరి గార్డెన్స్లో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాలకు కాను నూతన అధ్యక్షుడి ఎన్నిక నిర్వహిస్తున్నారు. దీనికి RAJAHMUNDRY లో పెడతానికి గల కారణం ఏంటంటే, పెద్దలు పూర్వంలో నిర్ణయించిన ప్రకారం మా ఆర్యవైశ్య మహాసభకి ఒక ఆనవాయితీ ఉంది. మూడు డివిజన్లుగా ఉంటుంది. ఒకటి రాయలసీమ, ఆంధ్ర, ఉత్తరాంధ్ర. ఈసారి ఉత్తరాంధ్ర టర్మ్కి రావటం వలన RAJAHMUNDRY లో ఉత్తరాంధ్రకు సంబంధించిన RAJAHMUNDRY లో శివరామ సుబ్రహ్మణ్యం గారి సహకారంతో మా తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బాబీ గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి ఇవాళ పదకొండింటికి నామినేషన్లు స్టార్ట్ అవుతాయి. ఎన్ని వస్తాయో చూసుకొని ఎనానమస్గా అయితే మాత్రం రేపు అనౌన్స్ చేస్తాం. ఒకవేళ అలా కాని పక్షంలో అధ్యక్షులు వారు అందరూ కూర్చొని మాట్లాడుకొని వచ్చే నెల పదకొండవ తారీఖు విజయవాడలో మన ఆర్యవైశ్య మహాసభ ఆఫీసులో ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నా. దీనికి ఉత్తరాంధ్ర తరపున ఏలూరు నుంచి శ్రీకాకుళం వరకు ఈ ఐదు జిల్లాల వాళ్ళు మాత్రమే ఎన్నికల్లో నామినేషన్ వేయటానికి అర్హులు అని చెప్పని తెలియజేసుకుంటున్నా. రేపు జనరల్ బాడీ సమావేశానికి మొత్తం రాష్ట్రంలో ఉన్న జనరల్ బాడీ సభ్యులందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పని విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటంలో తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం వాళ్ళకి మా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.